తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం దొండపూడి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం నందు కార్తీక మాసం సందర్భంగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారితో ఆకాశ దీప పూజ కార్యక్రమం జరపబడింది. ఈ కార్యక్రమానికి ఆలయ మహిళా భజన సమాజం వారు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొంతకాలంగా కూడా స్వామివారి సన్నిధిలో కూడా నేను అనేక సార్లు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ట్రస్ట్ చైర్మన్గా ఉన్నటువంటి చైర్మన్ గారు, పూజారి గారు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో స్వామివారి యొక్క ఆశీస్సులతోటి నేను కొవ్వూరు శాసనసభ్యులుగా ఎన్నికైనందుకు అదంతా కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు, మీ పెద్దలందరి యొక్క సహకారం అని చెప్పాను. ప్రత్యేకంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. స్వామివారి ఆశీస్సులతోటి ఎమ్మెల్యే అయినందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. అందులో భాగంగానే ఈ యొక్క స్వామివారి దగ్గరికి కూడా ఈరోజు దర్శనానికి కూడా రావడం కూడా జరిగింది. నేను ఎప్పుడు వచ్చినా ఏది చేసినా మీరంతా కూడా పూర్తిగా నాకు సహకరించి మీ కుటుంబ సభ్యుడిగా నన్ను కూడా హత్తుకొని నా మీద ప్రేమాభిమానాలు చూపించి నేను ఖచ్చితంగా ఉన్నత శిఖరాలు వెళ్ళాలని చెప్పాను. మీ అందరికి కూడా కోరిక మేరకు, స్వామివారి కోరిక మేరకు నేను శాసనసభ్యుడు అయ్యాను. ఖచ్చితంగా కూడా ఈ యొక్క స్వామివారు వల్ల నేను ఈ శాసనసభ్యుడైన సందర్భంగా వారికి నేను జీవితాంతం కూడా మీకు కానీ స్వామివారికి కానీ ఎప్పుడు కూడా సేవ చేసుకుంటూ ఉంటాను. నా సాయశక్తిలా ఎప్పుడు కూడా అందరికీ కూడా అందుబాటులో ఉంటూ సాయశక్తిలా నేను ప్రజల యొక్క సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తానని, ఇప్పుడు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు నాకు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే మీ అందరి బయటగా ఉండి మీరందరూ కూడా పిల్లా పాపలతోటి సంపూర్ణ ఆరోగ్యంతో సిరి సంపదలతో ఉండాలని చెప్పని ఆ భగవంతుడిని, ఆ స్వామివారిని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ప్రత్యేకంగా స్వామివారికి ఎప్పుడు కూడా నేను జీవితాంతం కూడా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ రుణపడిపోయి ఉంటాం, ఆయన సేవలో ఎప్పుడు కూడా ఉంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.